Hi, hello, welcome back to our SS viewers channel. ఇవాల్టి మన వీడియో యాంకర్ లాస్య గారి గురించి తెలుసుకుందాం. బుల్లితెర స్టార్ యాంకర్స్లో లాస్య కూడా ఒకరు. చీమా ఏనుగు జోక్స్తో సంథింగ్ స్పెషల్ అంటూ తెలుగు ప్రేక్షకులకి దగ్గరయ్యారు. యాంకర్ రవితో కలిసి కొన్ని షోస్లో చేశారు. అప్పట్లో వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారనే వార్తలు కూడా వచ్చాయి. కానీ ఆ వార్తలకు ఫుల్ స్టాప్ పెట్టి యాంకర్ లాస్య తను ప్రేమించిన మంజునాథ్ని వివాహం చేసుకున్నారు. పెద్దలను ఎదిరించి 2010లో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆ తర్వాత పెద్దలను ఒప్పించి 2017లో మరోసారి అందరి సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ఈమె మొదటిగా సంథింగ్ స్పెషల్ అనే ప్రోగ్రాంతో పరిచయం అయ్యారు. ఆ తర్వాత మొండి మొగుడు పెంకి పెళ్ళాం, మా ఊరి వంట, the ultimate dance show వంటి పలు రకాల టీవీ షోస్లతో ఎంటర్టైన్ చేశారు. యాంకర్గా ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్నారు. అయితే కెరీర్ పీక్స్లో ఉండగా పెళ్లి చేసుకుని బ్రేక్ తీసుకున్నారు లాస్య. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 4తో తిరిగి మళ్ళీ కెరీర్ని స్టార్ట్ చేశారు. లాస్య మంజునాథ్ దంపతులకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. రీసెంట్గానే లాస్య మంజునాథ్ గారు తమ యానివర్సరీ డేని జరుపుకున్నారు. పెళ్లి రోజు సందర్భంగా లాస్య సోషల్ మీడియాలో స్పెషల్ పోస్ట్ పెట్టారు. ఇది మన ఎనిమిదో పెళ్లి రోజు. చూస్తుండగానే 8 ఏళ్ళు అయిపోయాయా? మన ప్రేమ ప్రయాణాన్ని కూడా కలుపుకుంటే 15 ఏళ్ళు. ఈ మధురమైన జర్నీని ఇలాగే కొనసాగిద్దామా బుజ్జి? Happy anniversary my handsome husband అంటూ లాస్య పోస్ట్ చేశారు. ఇది చూసిన అభిమానులందరూ కూడా లాస్య దంపతులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే పెళ్లి రోజు కావడంతో వీరిద్దరూ కూడా కాలినడకన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వీటికి సంబంధించిన ఫోటోలను యాంకర్ లాస్య షేర్ చేసుకున్నారు. ఇప్పుడిప్పుడే లాస్య మళ్ళీ తన యాంకరింగ్గా మన ముందుకు వస్తున్నారు. యాంకర్ లాస్య గారి కొన్ని బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఎస్ఎస్ వ్యూవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.